Marwadi go back.
హిందువుల బొందల గడ్డను కబ్జా చేసిన మార్వాడీలు, హిందువుల బొందల గడ్డను కబ్జా చేసిన మార్వాడీలు, హిందువుల బొందల గడ్డ కబ్జా చేసిన మార్వాడీలు, మార్వాడీల దౌర్జన్యం, మార్వాడీల దౌర్జన్యం, మార్వాడీల దౌర్జన్యం. మన బొందల గడ్డను కాపాడుకుందాం, మన బొందల గడ్డను, మన పూర్వీకుల ఆనవాలను, పూర్వీకుల ఆనవాలను, పూర్వీకుల ఆనవాలను కేసులు పెట్టాలి. ఆడోళ్ళ మీద అసభ్యంగా ప్రవర్తించిన మార్వాడి గూండాలపై కేసులు పెట్టాలి. మార్వాడి గూండాలు మన తల్లులను అవమానించు.
తవ్వకాలు, నిర్మాణాలు వెంటనే ఆపేయాలి. కుర్మ శ్మశాన వాటిక, నాగళ్ళకుంట, చాచా నెహ్రూ నగర్, బన్సీలాల్ పేట, secunderabad.
ఎక్కడో ల్యాండ్ సర్వే నెంబర్ వేరే. మరి మున్సిపాలిటీ వాళ్ళు అడగాలి, ఈ సర్వే నెంబర్ ఇది కాదని అడగాలి కదా. సర్వే నెంబర్ ఎవరు చూసినా తెలిసిపోతుంది, శాటిలైట్ ఇమేజ్ తెలిసిపోతుంది. 6 ఎకరాలు శ్మశాన వాటిక దీన్ని వాడు మింగేస్తున్నాడు. వీడి పని ఏంటంటే అగర్వాల్ కానీ వాడు అన్ని చోట్ల కోర్టులో తిరుగుతాడు, కబ్జాలు పెడుతున్నాడు. జీడిమెట్ల రాజుల వ్యాపారం కూడా కాదు, అన్ని దందాలు ఇవే. వాటిని కబ్జా చేసి.
ఇగో వీళ్ళు కూర్చొని హిందూ హిందూ అని పొద్దులేసి మాట్లాడుతున్నారు. నాయన, మేమందరం కూడా హిందువులమే. మా బొందలగడ్డలు, మా తాతలే ముత్తాతలే బొందలగడ్డలు కాపాడుకోదా? సిగ్గు శరం ఉండాలి మీకు ఎవరికైనా మాట్లాడటానికన్నా మాట్లాడుతున్నారు. ఇక్కడ కొట్లాడుతున్నది ఎవరు కొట్లాడుతున్నారు చూడురు, మా తల్లులందరూ ఎవరు చూడురు. ఇక్కడంతా మొత్తం యావత్ వాళ్ళే కాదు, మొత్తం హిందువులంతా ఒక్కటి కావాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. మా అస్తిత్వాన్ని కాపాడుకున్నందుకు, మా పూర్వీకుల ఆనవాళ్ళు కాపాడుకున్నందుకు మేము కొట్లాడుతున్నాం. అది బరాబర్. ఈ వీళ్ళు కాదు, ఇది మార్వాడీలు గో బ్యాక్ కాదు. ఇటువంటి వాళ్ళు ఇక్కడ ఇదే ప్లేస్ లా కానూను ప్రకారంగా బొంద పెట్టాలి, ఉరిదీయాలి. కొడుకులను బొందల గడ్డలు కూలగొడుతున్న వాళ్ళు ఉరిదీయాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చి దాడి చేసిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. అన్న, మీరు కంప్లైంట్ చేయాల్సిందే, పోయి కంప్లైంట్ చేయాల్సిందే, కేసులు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ ఉద్యమం ఇక్కడ ఆగదు. అరే, ఆమె నెట్టుకున్నాడు ఆమె.